Welcome to #U. నేను మీ వెంకట్. కంచె గచ్చిబౌలికి సంబంధించి 400 ఎకరాలకు సంబంధించి చూసుకుంటే ప్రతిపక్షాలు అక్కడ వన్యప్రాణులకు ఇబ్బంది అవుతుంది. అలాగే 400 ఎకరాలు ప్రభుత్వం దాన్ని తీసుకొని ఇది చేయబోతుందని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ తెలంగాణలో మొత్తం చర్చ జరుగుతుంది ఏమిటంటే 400 ఎకరాలకు సంబంధించి ప్రభుత్వం హైకోర్టు వెళ్ళి తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళి లాయర్లను పెట్టి ఏదైతే అక్కడి నుంచి ప్రభుత్వం ఆధీనంలో తీసుకోవడం జరిగింది. కానీ అక్కడ ప్రస్తుతం విద్యార్థులు మాత్రం హెచ్సియుకు సంబంధించిన ఈ 400 ఎకరాలు అని చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే కాకుండా బుల్డోజర్లతోని ఎక్కడైతే క్లీన్ చేస్తున్నారో అక్కడంతా వన్యప్రాణులు, పక్షులు ఇవన్నిటికి సంబంధించి చాలా ఇబ్బందికరం అవుతుంది. సో ఫారెస్ట్కి సంబంధించి కూడా కొన్ని వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో మనం మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు Congress senior leader Manavata Rai. So Manavata Rai గారు చెప్పండి, ముందుగా హెచ్సియుకు సంబంధించి చూసుకుంటే ప్రభుత్వం 400 ఎకరాలకు సుప్రీంకోర్టుకి వెళ్ళి దాన్ని పోరాడి తెచ్చుకున్నటువంటి పరిస్థితి. సో కానీ ఇక్కడ విద్యార్థులు మాత్రం అక్కడ వన్యప్రాణులకు హాని కలుగుతుంది. సో కొన్ని ఏదైతే మీరు చెప్తున్నటువంటి కొన్ని ఏ టెక్నాలజీతో వాడుతున్నారు, నెమలులు కానీ జింకలు కానీ ఇవన్నీ చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈ విషయం అంతా చూసుకుంటే హెచ్సియుకు సంబంధించి మీరు ఏం చెప్తారు? మీరు ఒక యూనివర్సిటీ నుంచి వచ్చారు కాబట్టి మీకు అన్నీ తెలుసు, అక్కడ వన్యప్రాణులు ఉంటాయా ఏముంటాయి ఏందనేది. సో ఏం చెప్తారు ముఖ్యంగా?
ముందుగా 400 ఎకరాల ప్రభుత్వ భూమిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోర్టులలో కొట్లాడి బలమైనటువంటి న్యాయవాదులను పెట్టి ఒక ప్రైవేటు సంస్థకు ఆ భూమి పోకుండా కాపాడిన ముఖ్యమంత్రికి అభినందనలు, శుభాకాంక్షలు. అదేవిధంగా మనకి వాస్తవంగా మన సామెతలే ఉన్నాయి, నిజం గడప దాటేలోపు అబద్ధం ప్రపంచం మొత్తం చుట్టూ వచ్చినట్టు ఆ యొక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అబద్ధాలు విష ప్రచారాలు చేసి స్వచ్ఛమైన విద్యార్థుల మనసులో విషబీజాలు నాటారు. మా విద్యార్థులు తప్పు కాదు, అది ఏ విద్యార్థి అయినా అంతే చేస్తారు. మాది పోతుంది, మనకు అన్యాయం, వాళ్ళ స్వార్థం ఏం లేదు. అరే మా భూములు మాకనుకుంటా, కానీ అది వాళ్ళ భూములు కాదు, యూనివర్సిటీ భూములు కాదు. ఆ యూనివర్సిటీ 400 ఎకరాలు కంచెగచ్చిబౌలిలో పోరంబోకు భూమి. పోరంబోకు భూమిలో అడవులు, అభయారణ్యాలు ఉండవు. అవి సర్కారు కంప, తుమ్మ చెట్లు, లేదంటే అరకొర వేప చెట్లు ఉంటాయి. కాబట్టి విద్యార్థులు దేని గురించి కొట్లాడాలి? అక్కడ ప్రైవేటు వ్యక్తి పరంగా కాబడుతున్నటువంటి భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది, రేవంత్ రెడ్డి స్వాధీనం చేసుకుని తెలంగాణకు అప్పగించింది, తెలంగాణ ప్రభుత్వానికి. అదేవిధంగా మనం ఎక్కడ కొట్లాడాలంటే, ఇదే ప్రభుత్వం గతంలో ప్రైవేట్ సంస్థకు, టీడీపీ ప్రభుత్వం ప్రైవేట్ సంస్థకు 400 ఎకరాలు కట్టబెట్టినప్పుడు దీ 400 ఎకరాల బదులుగా హెచ్సియుకి సర్వే నెంబర్ 36, 36, 37లో 397 ఎకరాలను కేటాయించడం జరిగింది. మరి ఆ 397 ఎకరాలు ఎక్కడికి పోయింది? దాని గురించి కొట్లాడాలంటున్నా. దానిపైన కేంద్ర ప్రభుత్వం సిబిఐతో విచారణ జరపాల. అంటే యూనివర్సిటీ అధికారులు కబ్జా అంటే రియల్ ఎస్టేట్ మాఫియాకి లొంగిపోయి వాళ్ళు అవినీతి పరులైపోయి ఆ భూములు చూస్తూ చూడనట్టు ఊరుకోవటం వల్ల అన్యాక్రాంతం అయిపోయింది. అక్కడ ఆకాశహారమేళ ఆ భూములు. తర్వాత my home సంస్థ, రాజపుష్ప సంస్థ ఎక్కడెక్కడో అపార్ట్మెంట్లు వాళ్ళు కట్టడం జరిగింది, అమ్మటం జరిగింది. అక్కడ ప్రభుత్వ అనుమతులు కూడా ఎట్లా ఇచ్చారో అర్థం కాలే. కాబట్టి ఇక్కడ పెద్ద అవినీతి ఉంది, కోట్లాది రూపాయల అవినీతి ఉంది.
మరి 398 ఎకరాలకు సంబంధించి ఏదైతే బదలాయించిరో దీని బదులుగా అప్పుడు ఉన్న ఏదైతే దానికి సంబంధించిన ప్రభుత్వాలు మరి 398 ఎకరాలలో ఆల్రెడీ కొన్ని బిల్డింగ్లు కాదు, కొన్ని అపార్ట్మెంట్లు కాదు, కొన్ని ఇలా జరిగిపోయినాయి.
అవును,
సో కానీ ఇక్కడ మరి గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ అవన్నీ నడుస్తూ వచ్చినాయి. సో ఏదైతే బదలాయించిన ప్రకారంగా కానీ ఈ అంశం ముందుకు తెరపైకి తేకుండా అక్కడ వన్యప్రాణులకు ఇదవుతుంది, సో ఇదవుతుందని చెప్తున్నారు. ఏం చెప్తారు ముఖ్యంగా దాన్ని?
వాస్తవంగా ఏంటంటే ఇప్పుడున్న 400 చెట్లు ఉన్నా సరే వాటికి రక్షణ లేదు. ఆ జింకలకు కానివ్వండి, మాకు తెలిసి గతంలో అడుగు పందులు కూడా ఉండేది, రోడ్ల మీదకి వచ్చి వాహనాలు తగిలి చనిపోయాయి. ఇప్పుడు దాదాపు వందల సంఖ్యలో ఉన్న జింకలు 10-20 సంఖ్యలోకి వచ్చినాయి. నెమళ్ళు మన ఓయూలో ఉన్నాయి. గతంలో ఓయూలో కూడా జింక 2000 సంవత్సరం వరకు జింకలు ఉన్నాయి ఇక్కడ. ఆ జింకలకు సురక్షితం కాదని చెప్పి యూనివర్సిటీ అధికారులు ఇక్కడ ఉంటే కష్టంగా ఉందని చెప్పి వేటగాళ్ళు దొడ్డిదారులు వచ్చి వాటిని చంపేసి వాటిని కోసుకొని తినే ఆ పనులు తప్పుడు పనులు చేస్తారు. కాబట్టి ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు తర్వాత అటవీ అధికారులను సంప్రదించి దాన్ని వనస్థలిపురం తరలించారు. ఇప్పుడు జింకల పరిస్థితి కూడా ఎక్కడ ఉంది? గోపనపల్లిలోకి జింకలు పోతున్నాయి. ఎందుకు పోతున్నాయి? జింకలు తిరిగే ప్రదేశంలో అక్రమంగా ఇల్లు కట్టారు కాబట్టి ఆ జింకలు ఎటు పోవాలి అర్థంగా అడుపోతున్నాయి. ఈ యొక్క 400 ఎకరాల చుట్టూ కూడా కాంక్రీట్ జంగల్ ఏర్పడింది. చుట్టూ మధ్యలో కొన్ని చెట్లు ఉన్నాయి, కానీ ఆ అడవి అనేది ఆ జింకలకు సరిపోవటంలే, ఆహారం కూడా సక్రమంగా దొరకట్లే. నిజంగా జీవ వైవిధ్యం మీద ప్రేమ ఉన్నటువంటి విద్యార్థులు కానివ్వండి, పర్యావరణవేత్తలు కానివ్వండి, ఏం కోరాలంటే ఫస్ట్ సురక్షిత ప్రాంతాలకు వాటిని తరలించాలి. 10 ఉన్నాయా, 5 ఉన్నాయా, నెమళ్ళలో 10 ఉన్నాయా, 20 ఉన్నాయా, ఓయుకు పంపిస్తారా లేకుంటే తరలించి వాటిని కాపాడాల్సిన బాధ్యత మనకున్నది. అక్కడ భవిష్యత్తులో అడవి ఉన్నా సరే సురక్షితం కాదు అక్కడ. కాబట్టి మనం చేయాలి. నేను ఏమంటానంటే ఈ యూనివర్సిటీ అధికారుల అలసత్వం ఉన్నది, వాళ్ళ సోమరపోతనం ఉంది, అవినీతి ఇక్కడ స్పష్టంగా ఉన్నది. కనీసం ఈ బిల్లీరావు అనే సంస్థకు 2004 సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం కట్టబెట్టేటప్పుడు ఒప్పందం చేసుకున్నారు. యూనివర్సిటీ రిజిస్ట్రారు సాక్షి సంతకాలు పంచనామా చేశారు. విద్యార్థులు ఉన్నారు అందులో, యూనివర్సిటీ అధికారులు ఉన్నారు, కొంతమంది అక్కడ పనిచేసే వాళ్ళని కూడా సంతకాలు తీసుకున్నారు. బాజాప్తుగా 36, 37 సర్వే నెంబరు 394 ఎకరాలు యువతల బదలాయించినప్పుడు తీసుకున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ భూమి, దాన్ని కాపాడుకోలేకపోయారు. ఈ 400 ఎకరాలని ఐజేఎం సంస్థకు ఆనాటి టీడీపీ ప్రభుత్వం ఇస్తే నోరు మెదపకుండా ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత అప్పుడున్నటువంటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మళ్ళీ 2004 అధికారంలోకి రావడం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రమ వ్యక్తులకు, ప్రైవేటు వ్యక్తులకు ఇట్లాంటి స్థలాలు దారాదత్తం చేయొద్దు, పైగా అక్కడ ఐజేఎం సంస్థ ఎటువంటి క్రీడా నిర్మాణాలను చేపట్టలేదు కాబట్టి మనం దీన్ని స్వాధీనం చేసుకుందాం అని చెప్పి స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్నప్పుడు 2006 సంవత్సరంలో స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్నప్పుడు మరి ఆ బిల్లీరావు అని తరలించి వాటిని కాపాడాల్సిన బాధ్యత మనకున్నది. అక్కడ భవిష్యత్తులో అడవి ఉన్నా సరే సురక్షితం కాదు అక్కడ. కాబట్టి మనం చేయాలి. నేను ఏమంటానంటే ఈ యూనివర్సిటీ అధికారుల అలసత్వం ఉన్నది, వాళ్ళ సోమరపోతనం ఉంది, అవినీతి ఇక్కడ స్పష్టంగా ఉన్నది. కనీసం ఈ బిల్లీరావు అనే సంస్థకు 2004 సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం కట్టబెట్టేటప్పుడు ఒప్పందం చేసుకున్నారు. యూనివర్సిటీ రిజిస్ట్రారు సాక్షి సంతకాలు పంచనామా చేశారు. విద్యార్థులు ఉన్నారు అందులో, యూనివర్సిటీ అధికారులు ఉన్నారు, కొంతమంది అక్కడ పనిచేసే వాళ్ళని కూడా సంతకాలు తీసుకున్నారు. బాజాప్తుగా 36, 37 సర్వే నెంబరు 394 ఎకరాలు యువతల బదలాయించినప్పుడు తీసుకున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ భూమి, దాన్ని కాపాడుకోలేకపోయారు. ఈ 400 ఎకరాలని ఐజేఎం సంస్థకు ఆనాటి టీడీపీ ప్రభుత్వం ఇస్తే నోరు మెదపకుండా ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత అప్పుడున్నటువంటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మళ్ళీ 2004 అధికారంలోకి రావడం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రమ వ్యక్తులకు, ప్రైవేటు వ్యక్తులకు ఇట్లాంటి స్థలాలు దారాదత్తం చేయొద్దు, పైగా అక్కడ ఐజేఎం సంస్థ ఎటువంటి క్రీడా నిర్మాణాలను చేపట్టలేదు, కాబట్టి మనం దీన్ని స్వాధీనం చేసుకుందాం అని చెప్పి స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్నప్పుడు 2006 సంవత్సరంలో స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్నప్పుడు మరి ఆ బిల్లీరావు అనే వ్యక్తి, ఐజేఎం సంస్థకు చెందిన వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేసిండు, నా భూమి నాకు ఇప్పేయండి అని. వేస్తే అప్పుడున్నటువంటి ప్రభుత్వం బలమైన లాయర్ను పెట్టింది, కొట్లాడింది. కొట్లాడినప్పుడు యూనివర్సిటీ అధికారులకు సోయి ఉండాలి కదా, మీ భూమి అన్నప్పుడు మీరు కూడా ఆ పిటిషన్లు ఎందుకు ఇంప్లీట్ కాలేదు? ప్రభుత్వంలో పిటిషన్తో ఎందుకు జత చేసుకోలేదు మీరు? మీ భూమి అంటే ఇద్దరు కలిసి కొట్లాడితే, కొట్లాడి గెలిచిన తర్వాత మేము కూడా కొట్లాడిను, మా భూమి మాకేమని అంటే ప్రభుత్వం కూడా అంత తీసుకునేది కాదు. ఇప్పుడు సుప్రీంకోర్టు దాకా పోయి కొట్లాడిన తర్వాత హైకోర్టులో మీరు పిటిషన్ వేయలేదు, సుప్రీంకోర్టులో మీరు పిటిషన్ వేయలేదు. సుప్రీంకోర్టులో కూడా రేపు గత ప్రభుత్వం 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది? కేసీఆర్ ఆ రియల్ ఎస్టేట్ మాఫియా ఎవరున్నారు దాని వెనక, బిల్లీరావు వెనక తెలంగాణకు సంబంధించినటువంటి ఆ my home, Rajapushpa వీళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఆ భూమిని ఎట్లో కొట్ల ఆ కేసు నీరుగార్చే విధంగా గత ప్రభుత్వం ప్రయత్నించింది. నీరుగార్చే విధంగా ప్రయత్నం చేస్తే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఏంటి అసలు ప్రభుత్వ భూములు కాపాడాలి, సరస్సులు కుంటలు కాపాడాలని చెప్పి దాదాపు హైడ్రా పేరుతో 1000 ఎకరాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ వివాదాల్లో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో భూములు ఎక్కడని చూస్తే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి ఉన్నదని తెలిసింది. తెలిసిన తర్వాత హైకోర్టులో కేసు కొలిచే విధంగా కొట్లాడిండు, సుప్రీంకోర్టులో బలమైన లాయర్లు పెట్టి కొట్లాడిండు. కొట్లాడి స్వాధీనం చేసుకుని ఇతర వ్యక్తుల పరం కాకుండా, ప్రైవేటు వ్యక్తుల భవిష్యత్తుల పరం కాకుండా దాన్ని కాపాడాలని చెప్పి పారిశ్రామిక మౌలిక వస్తువుల సంస్థ అంటే కార్పొరేషన్కి ఇస్తే
అంటే ఇప్పుడు ఆ 400 ఎకరాలకు సంబంధించి చూసుకుంటే హైకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్లాడి మీరు ప్రభుత్వం ఆధీనంలోకి తెచ్చుకున్నారు. సో దాని తర్వాత ఇప్పుడు 400 ఎకరాలతో ఏం చేయబోతున్నారు ప్రజలకు?
అంత తెచ్చుకున్నాం. ఏం చేస్తా? అభివృద్ధే కదా. ప్రభుత్వం ఏం చేస్తారు? రేవంత్ రెడ్డి ఏమన్నా ఆయన తమ్ముడికి ఇస్తాడా? లేదంటే రేవంత్ రెడ్డి ఏమన్నా ఆయన కావాల్సిన శక్తి ఇంటి బంధువులకి ఇస్తాడా? అట్లా కాదు కదా. పారిశ్రామిక మౌలిక అభివృద్ధి సంస్థ అంటే అదొక స్వయం ప్రతిపత్తి గల సంస్థ, ప్రభుత్వ పరిధిలో అది కార్పొరేషన్, పెద్ద కార్పొరేషన్. వాళ్ళు దాన్ని ఏ విధంగా వినియోగించాలి? అక్కడ అన్ని IT పరిశ్రమ చుట్టూ ఉన్నాయి. ఇప్పుడు అది చిన్న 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 చెట్లు ఇట్లాంటి ఓయూలో ఉన్న చెట్లు కూడా లేవు అవి. అవి మామూలు 3.5 మీటర్లు తక్కువ పరిధిలో ఉన్న చెట్లు అవి.
కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తుంది? ఆ పారిశ్రామిక మౌలిక అభివృద్ధి సంస్థ IT పరిశ్రమకు ఇస్తుంది. 1,70,000 కోట్లు దావోస్ పోయి, అటు పోయి, ఆస్ట్రేలియా పోయి, వేరే కంట్రీలకు పోయి 1,73,000 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినప్పుడు వాళ్ళందరికీ భూములు ఇవ్వలేదు, వాళ్ళు కూడా ఎక్కడ కోరుకుంటారు?
మరి కానీ ప్రతిపక్షాలు మాత్రం ఆ 400 ఎకరాల మీద ఎందుకు రేవంత్ రెడ్డి కన్ను పక్కకి ఇతరులుగా తీసుకో అని అంటున్నారు.
అదే కదా రేవంత్ రెడ్డి ఇప్పుడు వాళ్ళు కుట్రపూరితంగా రియల్ ఎస్టేట్ మాఫియాకు వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ వాళ్ళకు లొంగిపోయి వాళ్ళు ఇచ్చే పైసలకు కక్కుర్తి పడి చూసి చూడనట్టు కేసు ఓడిపోవాలని చూసింది ఆ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. కానీ రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకొని కేసు గెలిచిండు. ఇది నచ్చట్లేదు, ఎందుకు రియల్ ఎస్టేట్ మాఫియా దగ్గర పైసలు తీసుకున్నారు కాబట్టి ఆ పైసలు తీసుకున్నటువంటి విశ్వాసం కొద్ది మేము ఆపుతాం ఏదో రకంగా. దీనిలో సెంటిమెంట్ లేని కృత్రిమ మేధ ద్వారా జింకల అరుపులు లేకపోయినా ఏ అరుపులు లేకపోయినా కానీ ఉన్నట్లు కూడా సృష్టించి రకరకాల ప్రయత్నం చేస్తున్నారు. సరే, మేమేమంటున్నాం, విద్యార్థులు తప్పు లేదు, విద్యార్థుల యొక్క పోరాటాన్ని మేము గౌరవిస్తాం. విద్యార్థుల పట్ల జరిగినటువంటి లాఠీ చార్జీని కూడా మేము మా మంత్రులు వాళ్ళు కూడా అధికారులను సంయమనం పాటించండి, విద్యార్థుల పట్ల కఠిన వైఖరిని ప్రదర్శించవద్దని చెప్పారు. మేము కూడా అదే విధంగా ఉన్నాం. కానీ ఆ ప్రభుత్వ భూమి పైన కన్నేసిన గుంటనక్కలుగా తోడేళ్ళు అంటారు వీళ్ళని. ఈ తోడేళ్ళు ఏదో రకంగా ప్రభుత్వ పరమైతే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి జరిగితే రేవంత్ రెడ్డికి పేరు వస్తుంది, పేరు వస్తుంది అనేటువంటి కుట్రతో చేస్తున్నారు వాళ్ళు.
అంటే మరి ఇక్కడ కూడా మరి విద్యార్థులను కూడా గుంట నక్కలు అనడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నాయి.
తప్పు. ఇక్కడ ఏంటంటే ఉద్యమాన్ని ఉసుగొల్పడం కోసం రేవంత్ రెడ్డి గారు చట్టసభలో మాట్లాడిండు, విద్యార్థులు మాట్లాడిండా? కొంతమంది గుంటనక్కలు ఎవరు? బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు అవుతారు. తర్వాత దాని అనుకున్నటువంటి my home, Rajapushpa real estate mafia అవుతుంది. గుంటనక్కలుగా తోడేళ్ళు వాళ్ళు, గుంట నక్కల కన్నా ప్రమాదకరం ఈ తోడేళ్ళు. సెంట్రల్ యూనివర్సిటీ భూములు అంటున్నారు కదా, వాళ్ళ కాగితాలు చూపించండి అంటున్నారు, వాళ్ళకి ఎక్కడా లేదు. ఒప్పందాలు చేసుకున్నది బాధ్యతగా కనపడుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ డాక్యుమెంట్లు పెట్టిన తర్వాత విద్యార్థుల్లో కూడా ఆలోచన మొదలైంది. అందుకే చాలా మంది విద్యార్థులు వెనక తగ్గారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే రాజకీయం కోసం కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుంటే తట్టుకోలేక అభివృద్ధిని అడ్డుకునేందుకే ఈ రాజకీయ శక్తుల ప్రేరేపణతో కృత్రిమ మేధతో కృత్రిమ ఉద్యమం చేస్తున్నారు అక్కడ.
అంటే మీరు ఇక్కడ ఏదైతే ప్రజలకు బావు చేతులకు చేస్తున్న పని ఈ పని మీరు అంటున్నారు, కానీ ప్రతిపక్షాలు మాత్రం 3 ఏళ్లలో ప్రభుత్వం పడిపోతుంది, మేము రాగానే అక్కడ ఈకో పార్క్ ఏర్పాటు చేసి ప్రజలకు మేము కానుకగా ఇస్తామని అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళు కలగంటున్నారు, 3 ఏళ్ళు కాదు 30 ఏళ్ళు కూడా అధికారం రాలేరు వాళ్ళు. అయిపోయింది వాళ్ళ పని, ఖతం అయిపోయింది. ఎందుకంటే ప్రకృతి సంపదను, గుట్టను, కొండను అన్నింటిని కూడా పీల్చి పిప్పి చేశారు. అదేవిధంగా ఇదే సర్వే నెంబర్ 25 400 ఎకరాల్లో 50 ఎకరాలు My Home రామేశ్వరరావుకి ఎట్లిచ్చారు? మరి అప్పుడు యూనివర్సిటీ అధికారులు ఎందుకు కొట్లాడలేదు? ఇప్పుడు ఇదే 400 ఎకరాల్లో 50 ఎకరాలు పెద్ద పెద్ద గుట్టలను తొలిచి My Home రామేశ్వరరావుకి 100 గజాల రోడ్డు వేశారు. ఎట్లేసారు మరి? ఎట్లా అనుమతులు ఇచ్చారు? అంటే ప్రభుత్వ అవినీతి ఉన్నది. ఆ అవినీతి మొత్తం కూడా బయటికి రాకుండా ప్రభుత్వం ఆ గత బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ప్రతిపక్షంలో ఉంది కాబట్టి దీన్ని కుట్రపూరితంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తుందని స్పష్టంగా అయిపోయింది. వీళ్ళు కోకాపేట కానీ హైదరాబాద్లో సుమారు అన్ని భూములెన్ని మొత్తం కలిపి రాష్ట్ర వ్యాప్తంగా 40,000 ఎకరాలు అమ్మేశారు. బాజాప్తగా కేసీఆర్ గారు మేము అమ్ముతాం, బరాబర్ అభివృద్ధి కోసం అమ్ముతాం అన్నాడు. ఇలా రేవంత్ రెడ్డి అట్లా చేయలేదే. మీరు పరాయి వ్యక్తికి బీఆర్ఎస్ ప్రభుత్వం పరాయి వ్యక్తికి అప్పచెప్పాలనుకున్న భూమిని స్వాధీనం చేసుకున్నటువంటి గొప్ప వ్యక్తి రేవంత్ రెడ్డి. ఆయన చర్యలు ఆయనకి ప్రజల్లో పేరు వస్తుంటే తట్టుకోలేకపోతాడు. అదేవిధంగా ఇండియన్ ఎక్స్ప్రెస్ కూడా దేశంలో ఉన్నటువంటి 100 మంది పురుషుల జాబితాలో రేవంత్ రెడ్డి స్థానం గత సంవత్సరం 39 ఉంటే ఈసారి 28వ స్థానంకి వచ్చింది. ఎందుకు వచ్చింది? యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ, అదేవిధంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ, అదేవిధంగా ఉద్యోగులకు 1వ తారీఖు జీతాలు ఇవ్వటం, ట్రాన్స్జెండర్లు కూడా గుర్తించి ట్రాన్స్జెండర్లు కూడా వాళ్ళు మనుషులే అని చెప్పేసి వాళ్ళని గుర్తించే విధంగా వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వటం, అదేవిధంగా మరి 25 లక్షల మంది రైతులకు 20,000 కోట్లు, 20,650 కోట్లు రుణమాఫీ చేయటం, మహిళలకు బస్సులు ఇవ్వటం, 600 బస్సులు ఇచ్చి డిపోలకు అటాచ్ చేసి ఆదాయం వచ్చే విధంగా మహిళల అభివృద్ధికి పాటుపడటం, అదేవిధంగా 45 లక్షల మందికి 500కే సిలిండర్ ఇవ్వటం, 50 లక్షల మందికి 200కు ఉచిత విద్యుత్ ఇవ్వటం, అదేవిధంగా 140 కోట్ల మంది మహిళలు 5,000 కోట్లు ఆదా చేసుకునే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారు. అందుకే రేవంత్ రెడ్డికి దేశంలో 100 మంది పారిశ్రామికవేత్తలు ఉంటారు, ఇందులో క్రీడాకారులు ఉంటారు, సినిమా తారలు ఉంటారు. ఈ దేశంలో రాహుల్ గాంధీ గారి స్థానం 9వ స్థానం అయితే రేవంత్ రెడ్డికి వచ్చినటువంటి స్థానం 28వ స్థానం.
అంటే మీరు ఇప్పుడు చెప్తున్నట్టు ఏదైతే 6 గ్యారెంటీలకు సంబంధించి ప్రజలకు అన్ని అందుబాటులోకి వస్తున్నాయి, ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ గ్యారెంటీలు అని చెప్తున్నారు.
అవును,
కానీ ఈ 6 గ్యారెంటీలు ఏవి కూడా అమలు కావట్లేదు కాబట్టి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కాబట్టి 400 ఎకరాలు పెట్టి రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అని అంటున్నారు.
రియల్ ఎస్టేట్ అంటే హెచ్ఎండిఏ పరిధిలో వేలం వేస్తే రియల్ ఎస్టేట్ అంటారు. తెలంగాణ టీజీఐసి అంటే తెలంగాణ మౌలిక పారిశ్రామిక అభివృద్ధి సంస్థకి ఇస్తే దాన్ని అభివృద్ధి అంటారు. ఇప్పుడు నాచారం ఏరియాలో ఇచ్చింది, తర్వాత బిహెచ్ఎల్ ఈ ప్రాంతాల్లో మొత్తం కూడా ఇచ్చింది, ఈసీఎల్ ఆ ప్రాంతాల్లో ఇచ్చింది. అవి దేనికి ఉపయోగపడుతున్నాయి? దేశ సంపదను సృష్టించడంలో ఉపయోగపడుతున్నాయి. అదేవిధంగా గచ్చిబౌలి పక్కన ఆ అన్యాక్రాంతం అయ్యే భూమిలో IT పరిశ్రమలో పెడితే రాష్ట్ర ఆదాయం ఖజానా పెరుగుతుంది తప్ప తరగదు. లేకపోతే ఆ భూములు అట్లే వదిలేస్తే ఇదే my home, ఇదే రాజపుష్పాను, ఎవడో ఒక రియల్ ఎస్టేట్ కేటీఆర్ వాళ్ళ బినామీలు వచ్చేసి దాన్ని ఆక్రమించుకొని మళ్ళీ హైకోర్టులో కేసేసి ఆ భూమిని కబ్జా చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి రేవంత్ రెడ్డి చేసిన పని 100కు 100% ఉద్యమాల గడ్డ ఉస్మానియా సాక్షి చెప్తున్నా, 100కి 100% నిజమైనటువంటి మంచి పని. కాబట్టి కేటీఆర్కి నచ్చదు. ప్రతిపక్షాలు ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినా సంక్షేమ పథకాలు ఎవరికి ఇస్తాం మేము? బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లో ఉన్న బడాబాబులకి ఇయ్యం. వాళ్ళ రైతు బంధు పేరు మీద ఎవరికి ఇచ్చారు? మల్లారెడ్డికి లాంటి కుబేరుడికి ఇచ్చారు. మేము అట్లా ఇయ్యం. నిజంగా రైతు ఇప్పుడు ఎంతవరకు ఇచ్చారు రైతు బంధు, రైతు భరోసా? 54,74,000 మంది రైతులకు 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు ఇచ్చినాం.
రేపు మిగతా ఎకరాల్లో కూడా ఇవ్వబోతున్నాం. వాళ్ళు ఏం చేశారు? రాళ్లకు, రప్పలకు, తర్వాత రియల్ ఎస్టేట్ భూములకు, పెట్రోల్ బంకులకు కూడా రైతు బంధు ఇచ్చి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. కాబట్టి వాళ్ళకు రావు సంక్షేమ పథకాలు. బంజారా హిల్స్లో ఉన్న బడాబాబులకు ఇయ్యం మేము. సంక్షేమ పథకం అనేది దారిద్ర్య రేఖ దిగువన పేదరికంలో ఉన్న వాళ్ళకి, నిజంగా వ్యవసాయం చేసే వాళ్ళకు మాత్రం ఇస్తాం, ప్రజాధనాన్ని కాపాడుతాం మేము. కాబట్టి మేము ఈ రాష్ట్రాన్ని కేసీఆర్ చేతిలో పెట్టేటప్పుడు 16,000 కోట్ల మిగులు బడ్జెట్తో దాదాపు 72,000 కోట్ల అప్పు ఉన్నది. ఇవాళ కేసీఆర్ చేతిలో పెడితే ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు. అప్పుల కుప్పగా మార్చిన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకొచ్చేందుకు రేవంత్ రెడ్డి ఒక గజ ఈతగాడు లెక్క అన్నిత్యం రోజుకు 18 గంటలు శ్రమిస్తాడు. ఇది వాస్తవం కాదా? వాస్తవం కాకపోతే ఇండియన్ ఎక్స్ప్రెస్ జాబితాలది మంచి చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి పత్రిక అది. ఆ పత్రిక రేవంత్ రెడ్డికి 28వ స్థానం ఇవ్వటం ఏంది, రాహుల్ గాంధీకి 9వ స్థానం ఇవ్వటం ఏంది? మరి అందులో బీఆర్ఎస్ నాయకుడు ఎవడు లేడే, బీజేపీ నాయకుడు రాష్ట్రంలో ఎవడు లేడే? చెప్పండి, ఎందుకు లేడు రాష్ట్రంలో ఎవడు? అల్లు అర్జున్కే 99వ స్థానం వచ్చింది. కాబట్టి ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళని కూడా దాటుకొని రేవంత్ రెడ్డి ముందుకు వచ్చిన అంటే ఇక్కడ ఏంది, తలసరి ఆదాయం పెరుగుతుంది. 3,75,000 కోట్ల తలసరి ఆదాయాన్ని పెంచిండు రేవంత్ రెడ్డి. కాబట్టి యూనివర్సిటీలకు బలోపేతం గురించి మాట్లాడతాను. నేను వీసీల సమావేశం పెట్టిండు, యూనివర్సిటీని బలోపేతం చేయండి, నేను ఉన్న నిధులు ఇస్తానంటాడు.
అవును.
కాబట్టి ఎన్నో మంచి పనులు చేస్తాడు. ఇంకో అంశం, ఇప్పుడు 6,000 మంది రిటైర్డ్ ఉద్యోగులు ఉంటే 6,000 మందిని కూడా బేకండి, ఫస్ట్ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇద్దామని చెప్పిండు. జాబ్ క్యాలెండర్ పెట్టిండు. గత ప్రభుత్వానికి పరీక్షలు నిర్వహించడం చేతగాలే, పరీక్షలు నిర్వహించిన పరీక్ష కన్నా 2 రోజుల ముందు జిరాక్స్ సెంటర్లో ప్రశ్నపత్రాలు దొరికి గ్రూప్ 1 సమర్థవంతంగా నిర్వహించిండు, ఎటువంటి లీకులు లేకుండా, అవినీతి లేకుండా. అంటే గ్రూప్ 2, గ్రూప్ 1, గ్రూప్ 3, JL, D ఈ పరీక్షలన్నీ కూడా ఎటువంటి లీకులు లేకుండా సమర్థవంతంగా, వేగవంతంగా 56,750 ఉద్యోగాల్ని భర్తీ చేసిండా లేదా? అది గొప్పతనం కాదా? నోటిఫికేషన్ రేవంత్ రెడ్డి ఇవ్వకపోవచ్చు, నీ చేత కాలేదు, నీ చిక్కులతో ఉన్న నోటిఫికేషన్ ఇచ్చిన నీ జన్మ జన్మలకు కూడా ఆయన భర్తీ చేయడు, ఎందుకంటే అంత లోపభూయిష్టమైన నోటిఫికేషన్లు ఇచ్చిండు.
ఓకే.
కాబట్టి రేవంత్ రెడ్డి గొప్పతనం ప్రపంచం చూస్తుంది. నేనేదో కాంగ్రెస్ కార్యకర్తగా రేవంత్ రెడ్డి భజన చేయట్లేదు, ఉన్న వాస్తవాలు చెప్తున్నా. ఇవాళ ఎవరు ఆమె ఎవరు ఉపాసన అట, ఆమె ఒక పారిశ్రామికవేత్త, ఆమెకేం తెలుసు? ఆమెకేం తెలుసు యూనివర్సిటీలు, భూములు, ఏం కబ్జాలు ఏం తెలుసు? అట్లాంటి వాళ్ళ వల్లే కదా ఆ పారిశ్రామికవేత్తలే కబ్జా చేసేది. ఆమె ఏంది, ఆడ దొరికితే, ఆడ భూమి దొరికితే అపోలో హాస్పిటల్ పెట్టుకుంటుంది. ఏమైనా ప్రజలకి ఏమైనా ఉచితంగా సేవ చేస్తారా చెప్పండి? అట్లాంటి వాళ్ళు మాట్లాడేది సోయి లేని వాళ్ళు మాట్లాడతారండి, వాళ్ళకి ఏం అవసరం అండి?
సో చివరిగా మీరు HCU విద్యార్థులు అంటే నిరసన తెలుపుతున్న విద్యార్థులకు కానీ, అలాగే ప్రతిపక్షాలు ఏదైతే మాట్లాడుతున్న ఈ ప్రతిపక్షాలకు కానీ మీరు ఫైనల్గా ఏం డిమాండ్ చేయబోతున్నారు
ఒక డిమాండ్ లేదు. విద్యార్థులకు ఎప్పుడు కూడా సూచనలు చేస్తా.
చెప్పండి, సూచన.
ఒక విద్యార్థి నిరుద్యోగులుగా HCU సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులారా, మనం 400 ఎకరాలని రేవంత్ రెడ్డి కాపాడిండు. ప్రభుత్వ భూమిగా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది, అది ప్రైవేటు వ్యక్తుల చేతిలోంచి. 394 ఎకరాలు గోపనపల్లిలో 111 జీవోని ఎత్తేసి ఆ గత ప్రభుత్వం కేసీఆర్ 111 జీవో అంటే ఏంది? ఆ పరిధిలో 80 గ్రామాల పరిధిలో 10 కిలోమీటర్ల మేర ఎటువంటి ఆకాశ హార్మ్యాలు అంటే పర్యావరణానికి, జీవ వైవిధ్యానికి, ప్రకృతికి విఘాతం కలగకుండా శాశ్వతమైనటువంటి కట్టడాలు కట్టొద్దు అని జీవో తీసుకొస్తే, ఇదే కేసీఆర్ ప్రభుత్వం HCU సెంట్రల్ యూనివర్సిటీ భూములు 394 ఎకరాల సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని కబ్జా చేసేందుకు, ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టేందుకు ఆ 111 జీవోని ఎత్తేసిండు. కాబట్టి నేను విద్యార్థుల్ని చివరిగా ఒకటే కోరుతున్నా, మీరు కొట్లాడాల్సింది 400 ఎకరాల్లో కాదు, 394 ఎకరాల్లో ప్రైవేటు వ్యక్తులు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఎట్లాగా ఆకాశ హార్మ్యాలు కట్టారు, ఏ విధంగా ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది, యూనివర్సిటీ అధికారులు నిద్రపోయారా, అవినీతికి పాల్పడ్డారా, దానిపైన ఆ 394 ఎకరాలను స్వాధీనం చేసుకునేందుకు మనందరం కలిసి పోరాటం చేద్దాం. ఆ అవినీతి అధికారులు అంటే కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటారు కాబట్టి సెంట్రల్ యూనివర్సిటీ అధికారులు, వాళ్ళను కఠినంగా శిక్షించేందుకు సిబిఐ విచారణ చేద్దామని చెప్పి విద్యార్థులందరినీ కోరుతున్నా.
Thank you Manavata Rai గారు. సో మొత్తానికి ఈ ప్రస్తుతం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి చూసుకున్న విద్యార్థులకు సూచన ఏం చెప్తున్నారంటే 400 ఎకరాల పైన కాదు, పక్కకున్న ఏదైతే గోపన్పల్లికి సంబంధించి 394 ఎకరాలు ఏదైతే బడాబాబులకు కట్ట చెప్పారో గత ప్రభుత్వం, వాళ్ళపై మనం ఫోకస్ చేసి వాళ్ళపై నిరసన చేయాలని చెప్పేసి మానవతారాయ్ చెప్తున్నటువంటి పరిస్థితి.
ఓకే.
వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి.